ఓటుకు మించింది లేదు, అందుకనే ఓటేస్తా.
రెండక్షరాల ఈ ఓటు దేశగతిని మార్చురా, రాజ్యాంగము నీకిచ్చిన
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత మతం, జాతి, కులం, వర్గం, భాష ఎటువంటి ఒత్తిడులకు నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ.
మన హక్కులు రక్షించే నాయకుణ్ణి చూడరా, మన హక్కులు రక్షించే నాయకుణ్ణి చూడరా, అదొకటే ఓటనేది లక్ష్యాన్ని నీడరా, అక్రమార్కులను ఓటుకు తరిమి తరిమి కొట్టరా, అక్రమార్కులను ఓటుకు తరిమి తరిమి కొట్టరా, ప్రలోభాలకు లొంగక చెడుదారికి చోటివ్వక స్వచ్ఛమైన.
18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు వేయడం ఓటు వేయడం.
నేను ఆర్డీఓ సిరిసిల్ల. సిరిసిల్ల ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు నేషన్ వైడ్గా 25th January National Voters Day జరుపుకుంటాము. ఇది మనము ఇయర్లీ సంవత్సరం సంవత్సరం చేసుకుంటాము. నేను సిరిసిల్ల ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, 18 సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థి తన ఓటును నమోదు చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, మన ఓటు ఒక మన జన్మ హక్కు. దీనితోటి మనం ఏమన్నా చేయొచ్చు. ఇది మనకు ఒక వజ్ర ఆయుధం. ఇది మన నేషన్కి ఒక వజ్ర ఆయుధం కాబట్టి ఈరోజు నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటాం. కాబట్టి సిరిసిల్ల ప్రజలందరికీ మరి ఒక్కసారి విజ్ఞప్తి, అందులో యంగ్స్టర్స్ ఎవరైతే 18 సంవత్సరాలు నిండిందో వాళ్ళు కంపల్సరీ ఓటరు నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.